హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ సెల్ఫ్లు వేసినాను, ఒక తూరు చూద్దాం రండి. ఇది వచ్చేసి షోకేస్, ఇది టీవీ పెట్టుకునే డిజైన్. ఇక్కడ టీవీ వస్తుంది. ఆ పక్క వచ్చేసి ఒక బెడ్రూమ్ ఉంది, చూద్దాం. ఇది బెడ్రూమ్ సెల్ఫ్. ఇక్కడ దీని పక్కలో వచ్చేసి ఒక డిజైన్, ఏదైనా ల్యాప్టాప్ అట్లా అది పెట్టుకోవచ్చు. ఇక్కడ మంచి డిజైన్ చూడండి. లోపల వచ్చేసి కిచెన్ ప్లాట్ఫారము చూడండి. ఇది పూజ గది, ఇది వచ్చేసి పూజ గది. ఇక్కడ స్టవ్ గీవ్ అంతా పెట్టుకోవచ్చు, సింక్ వస్తుంది. ఇది వచ్చేసి ఇంకా కాఫీ పొడి డబ్బాలు అట్లాంటివి పెట్టుకునేకి. ఇక్కడ వచ్చేసి మిక్సీ గిక్సీ ఏదైనా వస్తువులు సామాన్లు అన్నీ పెట్టుకునేకి ఇక్కడ. నాకైతే టీవీ డిజైన్ బాగా నచ్చింది. ఇది చూడండి టీవీ డిజైను క్రాస్ అయితే మీకు బాగా కనబడుతుంది, స్టడీ అయితే కనపడదు. నీకు ఇది ఇందులో యాది నచ్చింది తాత? ఇందులో నీకు యాది బాగా నచ్చింది డిజైను?
డిజైన్ ఇది సూపర్.
యాదే ఈ వారిదా? ఈ వారిది బాగుందా నీకు?
బ్రహ్మాండం సూపర్ అయింది. అలా ఉంటే అలా ఉంటుందా?
బాగా చేసినానా నేను సెల్ఫ్లు? నేను పని బాగుందా నాది? సూపర్గా ఉందా? నీకు నచ్చింది కదా తాత?
ఫ్రెండ్స్, ఈ డిజైన్ వచ్చేసి మోడల్ అంతా కబోర్డు చేపించినాక ఎలా ఉంటుందో ఒక తూరి మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి. ఇదంతా చేసినాక అలా ఉంటుంది. ఇది బెడ్రూమ్లోది కూడా వచ్చేసి సేమ్, ఇది కూడా కబోర్డు వచ్చినాక ఈ డిజైన్ కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. ఇది కూడా ఈ టైప్తో ఉంటుంది సేమ్. ఇదంతా డోర్లు గీర్లు అన్నీ చేపిస్తే సేమ్ అలాగ వస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ట్రాఫిక్ వచ్చేసి ఇక్కడ సెల్ఫ్లు చేసినాము. ఈ డిజైన్ అయితే బ్రహ్మాండంగా ఉంది. తాతకైతే నచ్చిందంట. మనకు కావాల్సింది వాళ్ళకి నచ్చేటట్టు చేయాల్సిందే కదా. వాళ్ళకి నచ్చితే అది అంతకైనా హ్యాపీనా మాకి? మీకు హ్యాపీనా? ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ కొట్టండి. అలాగే ఎవరైనా కొత్త వాళ్ళు ఈ వీడియో చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనుండే గంట సింహాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వెంటనే వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.